సూర్యుడిపై జరిగే పేలుళ్ల శబ్దం మనకి ఎందుకు వినపడదు? సూర్యుడి గోళ వ్యాసార్థం 7 లక్షల కిలోమీటర్లకు పైనే ఉంది. సూర్యుడి కేంద్రక సంలీన చర్య అంతర్భాగం లోపల 2 లక్షల కిలోమీటర్ల లోపే పూర్తవుతుంది. ఆ తర్వాతి పదార్థంలో ఈ శక్తి సంవహనం, వికిరణం పద్ధతుల్లో ఉపరితలానికి వ్యాపిస్తుంది. ఆ వేడి తాకిడికి మరుగుతున్న గంజిలాగా సూర్యుడి ఉపరితలంపై భీకరమైన పొంగులు వస్తుంటాయి. వీటినే సౌర జ్వాలాకీలలు అంటారు. అయితే అక్కడ బ్రహ్మాండం బద్దలైనట్టుగా శబ్దం వస్తున్నా అది మన భూమి వరకు వినిపించదు. ఎందుకంటే సూర్యుడికి భూమికి మధ్యన దూరం 15 కోట్ల కిలోమీటర్లు. ఈ ప్రదేశం అంతా కేవలం శూన్యం. శూన్యంలో కాంతి ప్రసరిస్తుంది కానీ శబ్దం ప్రయాణించలేదని మీరు వినే ఉంటారు. సూర్యుడికి భూమికి 28 మధ్య విస్తారంగా శూన్య ప్రదేశం ఉండడం వల్లనే మనం భీకరమైన సూర్యుడి శబ్దాలన్నీ వినలేం.